అయిపోయింది. మనం కనుక ఈ వీడియో చూసినట్టయితే మనం ఈరోజు వంకాయ వేపుడు తయారు చేసుకునే విధానం చూపిస్తున్నానండి. ముందుగా మనం ఏం చేయాలంటే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆ బాండీలో కొంచెం నూనె పోసుకున్న తర్వాత అది కాగాక ఏం చేయాలంటే మనం ముందుగా చీల్చి పెట్టుకున్న వంకాయని వేయించుకోవాలన్నమాట. ఇది బాండీలో ఇలా రెండు మూడు సార్లు గరిటెతో కలగదీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వంకాయల్ని మెత్తబడేంత వరకు మళ్ళీ రంగు వచ్చేంత వరకు కలగదీసుకోవాలన్నమాట ఫ్రెండ్స్ ఈ వంకాయల్ని. అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే పసుపు వేసుకొని మళ్ళీ కలగదీసుకోవాలన్నమాట గరిటెలో రెండు మూడు సార్లు. మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కలగదీసుకోవాలి ఫ్రెండ్స్ గరిటెతో. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన విధంగా వంకాయలు ఎలా మెత్తబడ్డాయో రంగు కూడా మారింది ఫ్రెండ్స్. ఇలా వేయించుకోవాలన్నమాట వంకాయల్ని. వేగేంత వరకు వేయించుకోవాలి. రెండు మూడు సార్లు కలగదీసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే అండి, ఈ వంకాయ మీద కొంచెం జీలకర్ర వేసి మళ్ళీ కలగదీసుకోవాలి. ఎట్ల కాటతో రెండు మూడు సార్లు కలగదీయాలి. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే అండి, ఈ శనగపిండి ఉంది కాబట్టి ఈ శనగపిండిని వంకాయలో వేయించుకొని రెండు మూడు సార్లు కలుపుకోవాలి. వంకాయకి మొత్తానికి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట ఈ శనగపిండిని. మళ్ళీ నూనె వేసుకొని అట్లకాడలో రెండు మూడు సార్లు కలుపుకోవాలి ఫ్రెండ్. వంకాయల్ని బాగా ఆ శనగపిండి వంకాయకి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనం వేడి వేడి అన్నంలో వంకాయని వేసుకొని తినగలుగుతాం.
చూసారుగా ఫ్రెండ్స్, ఆ శనగపిండి మొత్తం వంకాయకి ఎలా పట్టిందో. ఇప్పుడు రెండు చెంచాలు ఉప్పు వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు చెంచాలు ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే రెండు చెంచాలు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైతే ఉప్పు కారం వేసుకున్నామో ఆ ఉప్పు కారం వేసింది మొత్తం వంకాయకి పట్టేటట్టు కలుపు కలుపుకోవాలన్నమాట. సో వంకాయ వేపుడు రెడీ ఫ్రెండ్స్. ఇంకేముంది, ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలోకి వంకాయ వేపుడు వేసుకొని తిందాం. ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అయ్యి గంట సింబల్ కొట్టండి.